నమస్తే, welcome to vedha telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష పండితులు శ్రీశైలం గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, Simha Rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి దేవతల్ని పూజిస్తే మంచిదంటారు?
ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ద్వాదశ రాశుల్లో Simha Rasi వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. వారి జాతక బలం, ప్రశ్న బలం, సంసార బలంది, కుటుంబ బలంది, ఆరోగ్య బలంది, సంతాన బలంది, కళారంగ బలంది, రాజకీయ రంగ బలంది ఎలా ఉందో ప్రశ్నశాస్త్ర ప్రకారం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్ ఎలా ఉంది Simha Rasi వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, ధన విషయంది, రుణ విషయంది, రణ విషయంది, యోగ బలంది, రాజకీయ రంగంది, కళారంగంది ఎలా ఉంది, ధన ధన విషయంది, అలాగే నమ్మిన వారి నుంచి, కుటుంబ స్థాన బలం నుంచి, సంతాన బలం నుంచి, ఆరోగ్య బలం నుంచి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మహాలక్ష్మి దేవత ఆరాధన వచ్చిందండి. లక్ష్మీ దేవత వచ్చింది. వీరి జాతకానికి శంకరుడు వచ్చిండు, బ్రహ్మదేవుడు వచ్చిండు, నారదముని మహర్షి వచ్చిండు, ఆంజనేయ స్వామి వచ్చిండు, అలాగే సీతారాముల కళ్యాణం వచ్చింది, సకల దేవతలు వచ్చిండండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా Simha Rasi వారి జాతకానికి మాత్రం లక్ష్మీ కళ యోగ బలం ఉన్నదండి. కూర్చుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి అన్నట్టు ఉంటుంది వీరి జాతక బలానికి. అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టారు వీరి జాతక బలానికి. అదృష్ట యోగ బలం చాలా ఉంటుందండి వీరి జ్యోతిష్య బలానికి. సర్వ సర్వతిథులు వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. కానీ మాత్రం శని బలం మంచి లేదు కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలండి వీరి పేరు మీద. వాహన విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, సకల పనుల్లో కానీ వీరికి ఆటంకం ఖచ్చితంగా కలుగుతుందండి. అష్టమ శని ఉన్నందువలన ఈ అష్టమ శని ప్రభావం వలన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. శనేశ్వరుని పూజ చేపించడం, దానం చేయటం, నువ్వులు దానం చేయటం, అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం గోదానం, భూదానం, సువర్ణదానం చేయటం, అలాగే గోమాతను పూజ చేయటం, తులసి మాతను పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. క్రీడాకారులు, కళాకారులకు, రాజకీయ నాయకులకు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి. క్రీడలంటే వంద రకాల క్రీడలు ఉంటాయండి. ఆ క్రీడాకారులు కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కళాకారులు అంటే వేరే రకాల లక్షల రకాల కళాకారులు ఉంటుంది. ప్రతి మనిషిలో ఒక కళ దాగి ఉంటుంది. ఆ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ లక్ష్మీ కళ యోగ బలం ఉంది వీరి Simha Rasi వారి జాతకానికి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా వీరు పది రూపాయలు ఖర్చు చేసి అనుకున్నది సాధించే అవకాశం ఉంటుందండి ఈ రాశివారు. కాబట్టి లక్ష్మి లక్ష్మి అయితే లక్ష్మి అయితే కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. సరస్వతి విషయంలో ఇబ్బంది వస్తుందండి. చదువు విషయంలో మతిమరుపు చాలా ఉంటుంది. ఆ చిక్కులు, చికాకులు, మతిమరుపు తొలగిపోవాలంటే సరస్వతి లేహం వాడటం కానీ, సరస్వతి చూర్ణం వాడటం కానీ చాలా వరకు మంచిది రాశి వారి జాతక బలానికి. అలాగే గృహ నిర్మాణం కావచ్చు, వివాహ శుభకార్యాలు కావచ్చు, రూపాయి కాడ పది రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉందండి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వ్యాపార విషయంలో వీరికి మాత్రం అంతగా కలిసి రాదండి. Simha Rasi వారి జాతకానికి రవి మహారదశ జాతకం అండి, సూర్య మహారదశ జాతకం వీరి పేరు మీద. కానీ అధికార దర్పణం ఉంటుంది, క్లాస్ జీవితం ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు చికాకులు వచ్చినా వీరు బయటపడే స్వభావం ఉండదు వీరి జాతక బలానికి. ఎన్ని మానసిక ఇబ్బందులు వచ్చినా సరే మాత్రం వీరు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది, భయపడే ఆలోచన ఉండదు వీరి జాతక బలానికి. పది మందికి సహకారం చేసే అవకాశం ఉంటుంది. చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు, అలాంటి స్వభావం ఉంటుంది. స్త్రీలకు చాలా వరకు లక్ష్మీకళ యోగ బలం ఉన్నది. మకా నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. పుబ్బా నక్షత్రం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి లక్కీ నెంబర్ ఒకటి ఉంటుందండి, వస్తుందండి. అలాగే ఆదివారం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష బలం చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం సీతారామచంద్రుని పూజ చేయడం, సూర్యమహా సూర్యుడిని ఆరాధించడం, అలాగే వైష్ణవ ఆలయ సందర్శనం చేయటం, మహాలక్ష్మి అష్టలక్ష్ముల్లో మాత్రం ఎవరినైనా పూజ చేయటం, అలాగే అష్టలక్ష్మిని పూజ చేయటం కూడా మంచిది వీరి జాతక బలానికి. వీరి జ్యోతిషంలో ఇంకా శుభ శుక్రవారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ Simha Rasi వారి జాతకంలో చూడాలంటే అన్నదమ్ములతో విరోధాలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇంకా భూమి గురించి చిక్కులు చికాకులు కానీ, కోర్టు కేసులు కానీ, దారిద్ర్య బాధలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. అలాగే వీరి జాతకంలో రియల్ ఎస్టేట్ రంగంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కళారంగంలో ఉన్న వారికి మాత్రం ఇబ్బందులు కొన్ని తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం విద్యాస్థానంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, కాలేజీకి పోతే ఇంట్లో కావచ్చు, ఇలాంటి ఇబ్బందులు వస్తే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, విఘ్నేశ్వరుని దానం చేయటం మంచిది. అని మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని అలాగే విఘ్నేశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఎరుపు వస్త్రధారణ, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సింధూర వస్త్రధారణ చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. అలాగే వీరి జాతక బలానికి లక్ష్మీ తులసి, విష్ణు తులసి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే శుభకార్య విషయానికి కానీ, కళ్యాణం చేయటం కానీ, గృహ నిర్మాణం చేయటం కానీ ఇలాంటి కార్యాలు కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఈ పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు చాలా వరకు లక్ష్మీకళ యోగ బలం వచ్చే అవకాశం ఉంది. ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే మాత్రం సీతారామచంద్రులు దర్శనం చేయటం, అలాగే లక్ష్మీదేవత ఆరాధన చేయటం, విష్ణుమూర్తిని సందర్శించడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి Simha Rasi వారి జాతకానికి సకల శుభాలు కలిగే అవకాశం ఉందండి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురువుగారు.
శుభం భూయత్.